నా పేరు పిన్నింటి అనిల్రావు. నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుని. ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి తెలంగాణ గత ప్రభుత్వంలో చేసిన ప్రజలు చాలా ఇబ్బందులకు గురై స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కబ్జా చేసి, చెరువులను కబ్జా చేసి, అదేవిధంగా ఈ తెలంగాణ ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిన ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని, కేసీఆర్ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని దించడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈ మండలంలో అహర్నిశలు కృషి చేసి కొత్తగా వచ్చినా కూడా కేఆర్ నాగరాజు గారిని మా మండలం నుంచి అత్యధిక మెజార్టీ, అంటే మా నాగరాజు గారు ఈ వర్ధన్నపేట నియోజకవర్గం నుండి సుమారు 20,000 మెజార్టీతో గెలిచారు. ఈ ఒక్క పర్వతగిరి మండలంలోనే నేను మరియు నా తోటి ఉన్న కార్యకర్తలు, గ్రామ పార్టీ అధ్యక్షులు మరియు అందరం కలిసి 10,000 మెజార్టీ తీసుకొని వచ్చి, అంటే ఎమ్మెల్యే గారు గెలిచిన దాంట్లో 50% మా మండలం నుంచి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మండలంలో గత శాసనసభ్యుడు చేసిన అరాచకాలు కానీ, అదేవిధంగా వారి పేరు చెప్పుకొని కొంతమంది లోకల్ నాయకులు చేసిన అగాడాలను సహించలేక ప్రజలు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి పట్టణం కట్టడం జరిగింది.
సార్, అయితే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఓడిపోవడానికి గల కారణం ఏంది? ఆయన ఓడిపోయిన తర్వాత మళ్ళీ వేరే పార్టీలో ఎంపీగా కూడా పోటీ చేసిండు, అది కూడా ఓడిపోయింది సార్. అసలు రెండిట్లలో ఓడిపోవడానికి రీజన్ ఏంటి?
అతను చేసిన భూ కబ్జాలు, ప్రజా వ్యతిరేక పాలన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద వేధింపులు, అదేవిధంగా ల్యాండ్ పూలింగ్లో పక్కనే ఉన్న మా ఐనవోలు మండలంలో ఒంటిమామిడిపల్లి విలేజ్లో రైతులను పోలీస్ స్టేషన్లో పెట్టి వారిని సంసార జీవితానికి కూడా పనికి రాకుండా పోలీసుల చేత చిత్రహింసలకు గురి చేయడం, అదేవిధంగా వారి ఆగడాలను నచ్చక ఈ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు.
ఎంపీగా కూడా అతను అనర్హుడు అని చెప్పేసి ప్రకటించింది సార్ వేరే పార్టీ కూడా, ఎందుకు?
ఇక్కడ ఈ ఒక్క శాసన నియోజకవర్గాన్ని ఈ విధంగా కబ్జాలకు గురి చేసి, ముఖ్యంగా ఈ వర్ధన్నపేట నియోజకవర్గం వరంగల్ చుట్టూ ఉంటుంది, ఈ నియోజకవర్గం చుట్టూ ఉంటుంది. ఒకవేళ అతను కనుక ఎంపీగా చేస్తే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే విధమైన భూదందాలు చేస్తారని గ్రహించి ప్రజలు అతని ఎంపీగా కూడా తిరస్కరించడం జరిగింది.
సార్, మీరు గత కొంతకాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు సార్. 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి పరిపాలన చేసింది, ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది సార్?
ముఖ్యంగా 2009, 2014లో కొండేటి శ్రీధర్ గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అంత పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే కూడా ఈ మా కొండేటి శ్రీధర్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ మండలంలో ఒక మోడల్ స్కూల్ తీసుకురావడం జరిగింది, కస్తూర్బా స్కూల్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తప్ప ఈ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కానీ గత 10 సంవత్సరాల్లో కేవలం మౌలిక సదుపాయాలు, ఉత్త సీసీ రోడ్లు, కాంట్రాక్టర్లు లబ్ధి పెంచే పని చేస్తే తప్ప లబ్ధి చేసింది లేదు తప్ప ఎటువంటి అంటే భవిష్యత్తులో ఉనికొచ్చే పనులను ఏ ఒక్కటి కూడా చేయలేకపోవడం ముఖ్య కారణమని నేను అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ఏ విధంగా తీసుకెళ్తున్నారు సార్?
ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మా భట్టి విక్రమ్ ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 పథకాలను, ముఖ్యంగా ఆరు తొలి రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండే మహిళలకు ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ల మన ఉచిత విద్యుత్ కానీ, అదేవిధంగా మన ఆరోగ్యశ్రీలో 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ఇది అందరూ కూడా ఉపయోగంగా చేసుకుంటున్నారు. ముఖ్యంగా చాలామంది మీరు అనుకుంటున్నట్టు 200 యూనిట్ల విద్యుత్ రావడం లేదు, కొంత లోటుపాటు జరుగుతుంది అంటే వాళ్ళ సర్వీస్ నెంబర్ తప్పు ఉండడం వలన, లేకపోతే వాళ్ళ ఆధార్ కార్డులు ఎన్రోల్మెంట్ చేయడంలో కొంత అధికారులు ఏదైనా తప్పిదాలు చేస్తే తప్ప ప్రతి ఒక్కరికి అంటే బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళందరికీ కూడా 200 యూనిట్ల వరకు ఎవరైతే ఎవరు విద్యుత్ కార్చుకున్నా కూడా వాళ్ళందరికీ ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతున్నది.
సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి అనుభవం లేదు, కొత్త అతను, ఓకేనా? ఈ సమస్యలను ఎలా పరిష్కరిస్తాడు? ఈ 6 గ్యారంటీల పైన కూడా ప్రజలకు ఎలాంటి సూచన సలహాలు ఇస్తుండు చెప్పండి సార్.
స్థానికంగా ఉన్న శాసనసభ్యులు ఇప్పుడు పిలిచిన నాగరాజు గారు ఎస్ఐ స్థాయి నుండి సిపి వరకు ఎదిగి ఐపీఎస్ సాధించిన అధికారి. వారికి ఎస్ఐ స్థాయి నుంచి అంటే సిపి వరకు పోయినప్పుడు రాజకీయ నాయకులు ఏ విధంగా ఉంటారు, ప్రజల కష్టసుఖాలు ఏ విధంగా ఉంటాయనేది బాగా తెలుసు కాబట్టి వారు రాజకీయంగా కొత్తగా కావచ్చు, కానీ వారికి ప్రజల పాలనలో అనుభవంలో కానీ మరియు ప్రజా సమస్యలను పరిష్కరించడం కానీ వారికి చాలా వెన్నతో పెట్టిన విద్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడున్న ఏ సమస్యను వారి దృష్టికి తీసుకొచ్చినా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే పరిష్కారం అయ్యే విధంగా వారు ఈ గత 8 నెలలు అంటే అధికారంలోకి వచ్చిన 8 నెలల నుంచి కూడా కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను పరిష్కరించడంలో శాయశక్తులా వాళ్ళు కృషి చేస్తున్నారు. దానికి ఉదాహరణ మీకు చెప్పేందంటే మా పర్వతగిరి మండలంలో కొత్తగా వారు ఎన్నికైన దగ్గర నుంచి సుమారు 50 కోట్ల రూపాయలతోని పంచాయతీ రోడ్లు కానీ ఆర్ఎన్బి రోడ్లు కానీ నిధులు తీసుకొని వచ్చి, అదేవిధంగా ఈ సప్లై నుంచి ఎస్సీ సప్లై నుంచి కూడా మా మండలానికి 3 కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్డిఎఫ్ నుంచి కూడా 3 కోట్ల రూపాయలు ఇస్తే గ్రామాలలో అంతర్గత సీసీ రోడ్లు కానీ, స్కూళ్ళలో కూడా ముఖ్యంగా వారు రాగానే స్కూళ్ళల్లో మౌలిక సదుపాయాలు టాయిలెట్స్ కానీ డ్రింకింగ్స్ వాటర్ కానీ మొదటి ప్రాధాన్యత ఇచ్చి పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్కూల్ విద్యా సదుపాయాలు అన్ని విధంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో స్కూళ్ళకు కూడా 2 కోట్ల రూపాయలు వెచ్చించి నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూళ్ళకు కూడా వారు ఈ విధంగా టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఫెసిలిటీస్ కల్పించడం జరిగింది.
సార్, ఇప్పుడు వరద బాధితులకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు సార్ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు?
స్థానికంగా ఉన్న శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు మండల స్థాయి నాయకులు, గ్రామ పార్టీ నాయకులు కూడా అందరూ ఎక్కడ సమస్య వచ్చినా కూడా తక్షణమే ప్రజలకు అందుబాటులో ఉండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి ఎక్కడైనా పూరి గుడిసెలో ఉన్నా కూడా ప్రభుత్వ పాఠశాలలో కానీ మరి విధంగా దేవాలయాల్లో కానీ వాళ్ళని తరలించి అదే ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా వారికి భోజన వసతులు, మంచినీటి వసతులు కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఎక్కడ కూడా పర్వతగిరి మండలంలో ఇప్పటివరకు అంత ఇబ్బందులు అయితే కలగలేదు. కానీ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా తక్షణమే వారి ఆదేశాల మేరకు ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రజలకు అండదండలు వండుకుంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఒక సమస్య సార్, ఈ సర్పంచ్ పదవులు ముగిసిన తర్వాత స్పెషల్ ఆఫీసర్లు పెట్టారు సార్. వాళ్ళు ఎక్కడ కూడా అందుబాటులో ఉండకుండా ఈ ప్రజా సమస్యలపైన పట్టించుకోకపోవడం చాలా విడ్డూరకరం సార్. దీనిపైన మేము ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకోబోతుంది సార్?
అతి త్వరలోనే గ్రామ స్థాయి అంటే స్థానిక ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియడం జరుగుతున్నది. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్క అధికారిని కూడా అందుబాటులో వండుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు కృషి చేస్తున్నారు. అదేవిధంగా మా పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ వారు కూడా వారి సహాయ సహకారాలతోని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము పూర్తి స్థాయిలో ప్రజాపాలన అందించడంలో కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి మరియు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకు సన్నిహితంగా ఉంటూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని అన్ని 33 గ్రామ పంచాయతీలు అదేవిధంగా అన్ని ఎంపీటీసీలో గెలవడానికి పూర్తి శక్తి సామర్థ్యాలతోనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను.
సార్, గత ప్రభుత్వంలో అన్ని కులాల వారీగా బీసీలకు బీసీ బంధు, ఎస్సీలకు దళిత బంధు, మా లంబాడీలకు వాళ్ళ గిరిజన బంధు ఇలా ఇచ్చుకుంటూ పోయింది సార్. మీ ప్రభుత్వం ఇట్లా కులాల వారీగా ఏమన్నా అంటే ఇస్తుందా సార్ బంధువులు?
ముఖ్యంగా దళిత బంధు, బీసీ బంధు, గిరిజన బంధు అని పేరు చెప్పి వాళ్ళ మధ్యలో ఊరికి 1-2 ఇచ్చి వాళ్ళ మధ్యలో తగాదాలు పెంచడం జరిగింది తప్ప వాళ్ళు ఏ ఒక్కరికి కూడా ఇవ్వడం జరగలేదు. కేవలం ఎన్నికలు వస్తున్నాయన్న మాత్రాన పేరు చెప్పుకొని ఈ దళిత బంధు, గిరిజన బంధు, బీసీ బంధు అని పెట్టారు. ఉదాహరణకు హుజరాబాద్లో కూడా దళిత బంధు ఇస్తానని చెప్పి ఎంతో మందికి ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో అక్కడ మన హుజురాబాద్ ఎలక్షన్లో కూడా చూడడం జరిగింది. కేవలం ఎన్నికలు వచ్చినంత మాత్రానే కేవలం కులాల వైదిగా అది చేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ మా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని అందరినీ సమపాలన చూసుకుంటూ అన్ని వర్గాల వారికి మేలు చేసే విధంగా ఈ ప్రజాపాలన జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
సార్, ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? ఈ ఎస్సీ వర్గీకరణ గత ముఖ్యమంత్రి గారు నేను పోరాటం చేయాలని ఈరోజు అమలైంది అని చెప్తున్నారు సార్. మొన్నటి వరకు మందకృష్ణ మాదిగ నేనే చేసిన అంటున్నాడు. మరి దీన్ని అమలు చేస్తాడా రేవంత్ రెడ్డి గారు, చేయడా?
ముఖ్యమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే కొత్తగా ఒక అడ్వకేట్ని గారిని నియమించి ఢిల్లీ సుప్రీంకోర్టులో కూడా గట్టి వాదనలు వినిపించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వర్గీకరణ జరిగిందని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అయితే ముఖ్యంగా భావిస్తున్నాను. తప్పకుండా వారు చేసిన దాన్ని వారు తప్పకుండా అమలు చేస్తారని ఆకాంక్షిస్తున్నాను.
సార్, ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ కోతుల బెడత నుంచి. కోతుల బెడత విషయంలో మీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది?
ఈ కోతుల బెడద అనేది మీరు అన్నట్టు చాలా చాలా ఎక్కువ తీవ్రతంగా ఉన్నది. పంట పొలాలు, ప్రతి ఒక్క పంట పొలాలు కానీ ఇళ్లల్లో కూడా వచ్చి ప్రజలను కూడా ఇబ్బందికి గురి చేస్తున్నాయి. తప్పకుండా దీని మీద కూడా ప్రభుత్వం ఏదో ఒక చర్య తీసుకొని వన్యప్రాణుల సంరక్షణ చట్టం ప్రకారం, అదేవిధంగా పర్యావరణ ప్రకారం వాటిని సేకరించి అడవుల్లో విడిచిపెడతారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం. దీనికి కూడా ముఖ్యమంత్రి గారు తక్షణం ఏదైనా ఒక ఉపాయాన్ని ఆలోచించి ఈ బెడద లేకుండా కూడా రైతులను వాటి నుండి రక్షిస్తారని ఆకాంక్షిస్తున్నాను.
సార్, ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి సార్ త్వరలో. జిల్లా వ్యాప్తంగా మీరు ఓటర్లకు కానీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు ఎలా ఓటు అడుగుతారు సార్?
మా ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయిన తర్వాత మేము ముఖ్యంగా చెప్పింది 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలను అమలు చేసినాం. ఒకటి కేవలం ఒక ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్స్ అనేవి కూడా ఈ 10-15 రోజుల్లో అవి కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. మహిళలకు ఉచిత విద్యుత్, మన బస్ ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, రైతులకు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని విశ్వసిస్తున్నాం. ఆ పథకాలను ఆకర్షితులయ్యే ప్రజలు మా వెంట ఉండి ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించారని నేను నమ్ముతున్నాను, గట్టిగా విశ్వసిస్తున్నాను.
సార్, చివరిగా మీరు మహిళలకి ఎలాంటి రక్షణ ఇవ్వబోతున్నారు సార్? అంటే మొన్న కూడా ఓ దళిత మహిళ పైన ఒక సిఐ థర్డ్ డిగ్రీ ఉపయోగించడం బాధాకరం. అట్లా కాకుండా మీరు ఎలాంటి రక్షణ కల్పించబోతున్నారు?
దళిత మహిళలు, గిరిజన మహిళలు, లేకపోతే వెనుకబడి జరిగిన మహిళలు, ఇంకోరైనా కాకుండా మహిళలపై ఎటువంటి అఘాయిత్యాలు జరిగినా కూడా భవిష్యత్తులో ఎవరైనా చేయాలంటే కూడా భయపడే విధంగా గట్టి చర్యలు తీసుకుంటారని మా ఉప ముఖ్యమంత్రి గారు, అదే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గట్టి చర్యలు చేపడతారని కూడా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా సమాజం ఉపేక్షించేది లేదు. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము కూడా గట్టిగా విశ్వసిస్తున్నాం.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.